ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ NEWS కు స్వాగతం.
MPJ NEWS కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. గుండ్లపల్లి గ్రామంలో ఒక పేద కుటుంబం మహిళకు షుగర్ వ్యాధితో కాలు తొలగించగా ఆర్థిక సాయం అందించిన గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్. పల్నాడు జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామ నివాసి షేక్ సైదాబి, వయసు 42 సంవత్సరాలు, భర్త డాక్టర్ సైదా, ఆర్ఎంపీ. గత 6 సంవత్సరాల నుండి ఆరోగ్య పరిస్థితులు బాగాలేక అనారోగ్యంతో ఇబ్బందులకు గురవుతూ జీవనం కొనసాగిస్తూ వస్తున్నారు. వీరి సంతానం ముగ్గురు మగపిల్లలు. ఒక పిల్లవాడు 8 సంవత్సరాల వయసులో అనారోగ్యంతో చనిపోయారు. రెండో పిల్లవాడు మానసిక వికలాంగుడు, 15 సంవత్సరాల వయసులో అనారోగ్యంతో చనిపోయారు. మూడవ పిల్లవానికి పెళ్లైంది. చాలీ చాలని జీతంతో చిన్నపాటి టెంపరరీ ఉద్యోగం చేసుకుంటూ అనారోగ్యంతో ఉన్న తల్లిని హాస్పిటల్లో చూపించుకుంటూ అప్పులతో జీవనం కొనసాగిస్తున్నారు. ఉండడానికి ఇల్లు తప్ప ఇతర ఆస్తులు ఏమీ లేవు. షేక్ సైదాబి షుగర్ వ్యాధితో ఎడమ కాలు కుంటుపడి 21-1-2026 నరసరావుపేట లిఖిత హాస్పిటల్లో ఎడమ కాలు పాదం మోకాలు వరకు కట్ చేసి తీశారు. ఆ కుటుంబం హాస్పిటల్ ఖర్చులతో ఆర్థిక ఇబ్బందులతో ఉండి గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ కు ఆర్థిక సాయం కోరగా కమిటీ సభ్యులు 22-1-2026 గురువారం నాడు నరసరావుపేట లిఖిత హాస్పిటల్ కు పెళ్లి షేక్ సైదాబికి పరామర్శించి ఆర్థిక సహాయం 10,000 రూపాయలు ఇచ్చారు. ఈ కార్యక్రమం నందు గుండ్లపల్లి ఎంప్లాయిస్ హెల్పింగ్ హ్యాండ్స్ committee chief adviser Sheikh Karalapati Vali ఆధ్వర్యంలో గ్రూప్ గౌరవ సభ్యులు షేక్ ముప్పాల శుభాని, గండు మస్తాన్ వలి, నకరికంటి బడేసా, కరాలపాటి సైదావలి తదితరులు.
అండి అందరికీ. ఈరోజు 22/1 జనవరి 2020 తారీఖున గుండ్లపల్లి హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున షేక్ సైదాబీ గారికి ఆరోగ్యరీత్యా బాగోలేనందువల్ల మరియు అంతేకాకుండా అందరూ కూడాను చాలా బాధాకరమైనటువంటి విషయం, ఆమెకు ఎడమ కాలు కూడాను తీసివేయడం జరిగింది. ఇది చాలా దుఃఖపరమాణం. కాబట్టి ఆమెకి హెల్త్ పరంగా బాగోలేదు, ఇంకా కొంత డిసిషన్స్ కూడా ఉన్నాయి. సో కాబట్టి ఈ యొక్క గుండ్లపల్లి హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ తరఫున ఒక 10,000 రూపాయలు మనకి మన డోనర్స్ ఇచ్చిన వాటిలోనే తీసేసి ఆమెకి హెల్ప్ చేయడం జరిగింది. ఈ రోజున వారికి ఆరోగ్యరీత్యా బాగుండాలని చెప్పేసి అల్లాను ప్రార్థిస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు హెల్పింగ్ హ్యాండ్స్ అసోసియేషన్ సభ్యులందరూ కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.
Palnadu జిల్లా నకరికల్లు మండలం గుండ్లపల్లి గ్రామంలో గుండ్లపల్లి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ 2022న ప్రారంభించినాము. గుండ్లపల్లి గ్రామంలో ఆపదలో ఉన్నవారికి, ఇబ్బందుల్లో ఉన్నవారికి హాస్పిటల్ పర్పస్ ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాము. ఈరోజు గుండ్లపల్లి గ్రామంలో షేక్ సైదాబి అనే ఒక మహిళకి ఆరోగ్యం బాగలేని కారణంగా గుండ్లపల్లి ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్కి ఆర్థిక సహాయం కోరగా నర్సరావుపేట లిఖిత హాస్పిటల్లోకి వచ్చి ఈరోజు సహాయాన్ని అందించినాము. అదేవిధంగా గ్రామంలో ప్రతి ఒక్క పౌరులు కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని, పేదవారికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాం. ఈ మన గ్రామంలో జరిగే సేవా కార్యక్రమాలకి MPJ news వారు గ్రామ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా మన రిపోర్టర్ నియాజ్ గారు కూడా నర్సరావుపేటకు వచ్చి ఈ న్యూస్ని కవర్ చేసి గ్రామ ప్రజల్లోకి చురుగ్గా తీసుకెళ్తున్నారు. వారికి, MPJ news వారికి, నియాజ్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పాల్గొన్నారు. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.